Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ఈరోజైతే బ్రెడ్ కోవా చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనకి ఐటమ్స్ కూడా అంత హెవీగా ఏం పట్టవు, మనకి ఇంట్లో దొరికేవే ఉంటాయి. ఇంకా ఇలా బ్రెడ్ తీసుకోవాలండి. తీసుకొని సైడ్స్ ఉంది కదండి, ఆ సైడ్స్ మొత్తం కట్ చేసుకోవాలి. బ్రెడ్ వచ్చేసి కొంచెం ఫ్రెష్ తీసుకోండి, ఎండిపోతే కరెక్ట్గా రాదు. కొంచెం మెత్తగా కొంచెం అప్పుడే తీసుకొచ్చింది అది అట్లా తీసుకోండి. ఇంకా షేప్ వచ్చేసి మన ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా సైడ్స్ తీసేసుకొని మిడిల్లో కట్ చేస్తున్నాను. మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, కావాలంటే రౌండ్గా కట్ చేసుకొని మిడిల్లో సేమ్ ఇట్లా కట్ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మొత్తం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ ఇలా పక్కన పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఇవి మొత్తము. ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను, హీట్ అయిపోయింది ఆయిల్. ఇంకా ఇప్పుడు వేసేసుకోవాలి. ఇదైతే చాలా తొందరగా అయిపోతుందండి, అంటే బ్రెడ్ తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. ఇట్లా వేసేసుకోవడం తిప్పేసుకోవడం ఇదే ఉంటుంది, చాలా చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకోవడమేనండి. ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. మళ్ళీ తొందరగా తీసేసుకున్నా కూడా మనము షుగర్ సిరప్లో ఇది ఫస్ట్ ఒకసారి వేస్తాం కదా, వేసి తీస్తాము. అలా వేసినప్పుడు మెత్తగా అయిపోతుంది. సో అందుకని కొంచెం కొంచెం డార్క్ బ్రౌనిష్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. తీసేసుకొని మళ్ళీ అట్లానే మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ అయిపోయినాయండి, చేసేసుకున్నాను. నేనైతే 10 బ్రెడ్ పీసెస్ తీసుకున్నానండి. 10కి 1 కప్పు షుగర్ సరిపోతుంది. సో 1 కప్పు షుగర్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి, హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఇంకా సేమ్ మనం గులాబ్ జామ్కి ఎలా అయితే తయారు చేసుకుంటామో సూపు అలానే చేసుకోవాలండి. బెల్లం ఇది షుగర్ మొత్తం కరిగిందాక కలుపుకొని ఇలా కొంచెం సేపు అయిన తర్వాత చూసుకోండి. కొంచెం జిగురులాగా అనిపిస్తే పాకం అన్ని చేతికి అంటించుకొని కొంచెం జిగురులాగా అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మనం ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, బ్రెడ్ పీసెస్, అవి ఇందులో వేసుకొని ఎమ్మటే వేసుకొని డిప్ చేసేసి ఎమ్మటే తీసేసుకోవడమే. అన్నీ ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఎమ్మటే ఇలా తిప్పేసుకొని డిప్ తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి ప్రాసెస్.
ఇంకా ఇలా తీయడం వల్ల ఏంటంటే పైన కూడా జ్యూసీ జ్యూసీగా ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఆ లిక్విడ్లోనే ఇంకా ఇప్పుడు హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఇంకా హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ తీసుకోవాలి. తీసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలండి. ఉండలు పౌడర్ వేసాం కదా, ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా అది దగ్గర పడేంత వరకు చేసుకోవాలన్నమాట. మనకు కోవాలాగా కావాలన్నమాట. మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి స్టవ్ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మొత్తం మాడిపోతుంది. కలుపుతూనే ఉండాలి దగ్గరకు వచ్చేంత వరకు. ఇంకా చూసారు కదండి, మొత్తము ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఇలా రాగానే ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు ఉన్నా కూడా గట్టిగా అయిపోతుంది. మనం బ్రెడ్లో స్టఫ్ చేసేసుకోవడానికి మళ్ళీ అప్పుడు కుదరదు. ఇంకా ఇలా చూసారు కదా, ఇట్లా రాగానే ఆఫ్ చేసేసుకొని ఇంకా బ్రెడ్ ఇలా తీసేసుకొని స్పూన్ తోటి ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం ఫిల్ చేసేసుకోవాలి. ఫిల్ చేసి పైనంగా ఇంకో బ్రెడ్ పీసెస్ పెట్టేసుకొని ఇట్లా సైడ్స్కి వచ్చింది కొంచెం ఇలా చేయితోటి ఇలా అనేస్తే కొంచెం ఈవెన్గా అయిపోతుంది. ఇలా అన్నీ ఫిల్ చేసేసుకోవాలండి. బ్రెడ్ పీసెస్ మొత్తం ఇలా ఫిల్ చేసేసుకొని కొంచెం బాదం పప్పు ఉంటుంది కదండి, బాదం పప్పు కొంచెం తురిమి ఇంకా దీని మీద ఇట్లా చల్లేసుకోవడమే. ఇంకా చూసారు కదండి, చాలా బాగుంటుంది. పైన జ్యూసీ జ్యూసీగా, ఇంకా లోపల కోవా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా 4-5 డేస్ అయితే ఇది ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, బయటనే ఉంచుకోవచ్చు. ఇంకా అంతే అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ప్రాసెస్. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you so much.